ఛత్రపతి శివాజీ గారు జన్మించిన కోటలో అద్భుతాలు. ఇక్కడ మీరు చూస్తున్నది టాయిలెట్ అండి. అప్పటి కాలంలో ఉపయోగించినటువంటి టాయిలెట్. అలాగే అప్పటి కాలంలో ఉపయోగించిన ఇసురు రాళ్ళు, ఇసురు రాళ్ళు చూడండి. అలాగే శత్రువులను చంపడానికి ఉపయోగించిన పాయింట్ చూడండి. ఇక్కడి నుంచి ఒక్కసారి వదిలేస్తే ఎక్కడో పోయి పడతారు. భయంకరంగా ఉంది కదా. అలాగే ఛత్రపతి శివాజీ గారు జన్మించిన గది, ఆయన ఊయలుగినటువంటి ఊయల. ఈ కొండపై ఈ కోటలో ఎన్నో రహస్య గృహలు.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను shivneri fort దగ్గర ఉన్నాను. ఛత్రపతి శివాజీ గారు జన్మించిన స్థలం అండి. సో కోట పైకి వెళ్ళేటప్పుడు మహా దర్వాజా అని వస్తుంది. సో ఫస్ట్ ఈ దర్వాజా దాటి మనం అయితే వెళ్ళాలి. మహా దర్వాజా అని పిలుస్తారు. మహా దర్వాజా మెయిన్ గేట్ అని చెప్పొచ్చు. కోటలోకి ఎంట్రన్స్ గేట్, కోటలోకి మెయిన్ ఎంట్రన్స్ గేట్ అయితే ఇదేనండి, మహా దర్వాజా. మొత్తం క్లియర్గా మీకు చూపిస్తాను, వెళ్దాం.
అది పదహారు వందల ముప్పై సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వైశాఖ మాసపు శుక్లపక్ష తదియనాడు పూణే జిల్లాలోని junnar పట్టణం దగ్గర shivneri కోటలో షాహాజీ జిజియాబాయి దంపతులకు జన్మించారు ఛత్రపతి శివాజీ గారు. పదహారు వందల నలభై ఆరవ సంవత్సరంలో శివాజీ గారికి కేవలం పదహారేళ్ల వయసు. ఆ వయసులోనే బీజాపూర్ సుల్తానేట్ నుండి తోరానా కోటను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత అతను పురందర్, కొందన మరియు చకన్ ఓడరేవులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ కోటల నుండి వచ్చిన డబ్బును మరాఠా సామ్రాజ్యానికి రాజధానిగా పనిచేసిన రాయగఢ్కు రాయగఢ్ కోటను నిర్మించడానికి ఉపయోగించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అతని విజయాలు ఒకటి రెండు కాదు, అనేకం. ఇక shivneri కోటలో శివాయిదేవికి అంకితం చేయబడిన ఆలయం ఒకటి ఉంది. మీరు చూస్తున్నదే ఆ ఆలయం. కొందరి అభిప్రాయం ప్రకారం shivneri అనే పేరు నుంచే శివాజీ అనే పేరు వచ్చినట్లుగా చెప్తారు. ఇక shivneri అనే పేరు రావడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి శివాయి దేవి కారణం అని చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారే అమ్మవారి పేరు మీదనే ఈ కోటకు ఆ పేరు వచ్చింది, శివాజీ గారికి ఆ పేరు వచ్చింది. ఇక అంతేకాదు, ఒక గొప్ప యోధుడు జన్మించాలని శివాజీ గారి తల్లి జిజియాబాయి గారు ఈ కోటలో ఉన్నటువంటి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ శివాయి మాత ఆలయంలో ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజలు చేసేది. అంతేకాదు, ఈ ఆలయంలోని అమ్మవారే శివాజీ గారి గొప్పతనం గురించి బిడ్డగా జన్మించక ముందే కలలో కనిపించి చెప్పేదంట శివాజీ గారి తల్లి గారికి, అంటే శివాజీ గారి గొప్పతనం గురించి ఇలా కథలు కథలుగా చెప్తూ ఉంటారు ఈ పరిసరాల్లో. ఇక శివాజీ గారు ఆస్థాన కవి, శివాజీ గారి ఆస్థాన కవి పరమానంద రాసినటువంటి శివభరత అనే కవిత శివాజీ గారిని దైవిక అవతారంగా ప్రతిస్తుంది. గర్భధారణ సమయంలో జిజియాబాయి గారికి బంగారు సింహాసనంపై కూర్చోవడం మరియు పురుషులను యుద్ధ విజయాలకు నడిపించడం వంటి రాజా మరియు యుద్ధ లక్షణాలు కలిగిన బిడ్డను సూచించే కోరికలే ఎక్కువ ఉండేవని కూడా ఈ కవిత పేర్కొంటుందండి. ఇక శివనేరి కోట మహారాష్ట్రలోని పూణే నగరానికి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో junnar గ్రామ సమీపంలో ఉన్న ఒక గొప్ప చారిత్రక కోట. ఇది మహానాయకుడు, మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మించిన స్థలం. అందుకే ఈ కోటకు అంత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఇక శివనేరి కోటలో చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు వినండి, తర్వాత ఒక్కొక్క దానిగా ఈ ఇక్కడున్న చూడాల్సిన ప్రదేశాలను ఒక్కొక్కటి చూపిస్తూ నేను చెప్తాను. ఇక శివనేరి కోటలో చూడాల్సిన ప్రదేశాలు బాదామి తలావ్, కోట లోపల ఉన్న నీటి చెరువు అండి. ఇది కోటలోని ప్రజలకు ప్రధాన నీటి వనరుగా ఉపయోగపడేది ఒకప్పుడు. ఇక గంగా యమున నీటి బుగ్గలు, ఇవి కోటలో కొన్ని దశాబ్దాలుగా నిరంతరం నీటిని అందిస్తున్న రెండు నీటి మూలాలు. ఇప్పటికి కూడా నీరున్నాయి, మీరు చూడొచ్చు, మళ్ళీ పెడతాను వీడియోలో. ఇక ఛత్రపతి శివాజీ గారు జన్మించినటువంటి స్థలం, ఆ గది, ఆయన్ను చిన్నతనంలో పడుకోబెట్టి ఊయ్యల ఊపినటువంటి ఊయ్యలను మనం చూడొచ్చు. ఇక అప్పటి కాలంలోనే ఈ కోటలో ఉపయోగించిన ఇసుర్రాలు కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఇక అప్పటి కాలంలోనే ఉపయోగించినటువంటి టాయిలెట్లు కూడా మనం ఈ కోటలో చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇదే వీడియోలో పెడతాను, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తూ వస్తాను, ఎవరు స్కిప్ చేయొద్దు దయచేసి. ఈ కోటలోనే శివాజీ గారు తన శత్రువులను చంపడానికి ఉపయోగించినటువంటి ఒక పాయింట్ ఉందండి. కొండపై నుంచి కిందికి తోసేసి చంపచ్చు. ఇక్కడ కడలే పాయింట్ అని పిలుస్తారు. ఆ ప్రదేశాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఈ వీడియోకు మంచి రెస్పాన్స్ వచ్చి కింద కామెంట్లలో మీరు అడిగితే రేపటి నుంచి ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ వీడియో పెడతానండి. ప్రతిదీ క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడతాను ఈ కోటకు సంబంధించిన అన్ని ప్రతిదీ కూడా. అంటే ఎక్కువ మంది చూస్తారో లేదో అనే డౌట్ ఉంది. మన చరిత్రకు సంబంధించినట్టు కదా, ఎందుకు వృధా చేయడము. మంచి రెస్పాన్స్ వచ్చి కామెంట్లు వచ్చి మంచి లైక్స్ కనుక వస్తే ఒక్కొక్కటిగా విడివిడిగా పెడతాను వీడియోస్. ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ కొట్టండి ప్లీజ్. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మీకోసం నేను నేపాల్ నుంచి రుద్రాక్షలు అయితే తెప్పించానండి. రుద్రాక్షలు అంటే రుద్రాక్షలు కాదు, రుద్రాక్ష పండ్లు. ఇవి మీకోసమే. చూడండి, దగ్గరికి రండి. నేపాల్ నుంచి తెప్పించినటువంటి రుద్రాక్ష పండ్లు అండి ఇవి. ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తొక్క ఉండేటన్ని పండ్లు. వీటిని నానబెట్టి మనం తీస్తే ఇలా రుద్రాక్ష అయితే బయటకు వస్తుంది. మనం బయట కొనేటి ఎంతవరకు అంటే ఒరిజినల్ అనేది మనకే డౌట్ ఉంటుంది. కానీ మనమే మన ఇంట్లోనే నానబెట్టుకుని మనమే బయటికి తీసి దేవుడి దగ్గర పెట్టి మనం ధరిస్తే నిజంగా ఎంత ఆనందంగా ఉంటుందో మీరే ఊహించుకోండి ఒక్కసారి. అంటే ఒరిజినల్ అని మనకు మనకే తెలిసిపోతుంది. అలాగే ఈ ఫ్రూట్ కూడా మామూలుగా పండ్లు ఎలాంటి స్మెల్ వస్తాయో అలాగే వస్తుందండి. మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చూసుకోవచ్చు. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే ఈ మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది మీ ఇంట్లో వాళ్ళ పేర్లతో. మీరు సింపుల్ అండి, మీరు చేయవలసింది మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే.
వాట్సాప్లో కానీ లేదంటే ఫోన్ కానీ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సినటువంటి number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు కంగారు పడవలసిన అవసరమే లేదండి. మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి ఈ పూజ, ఈ హోమం మీ పేర్ల మీద జరిపించి ఆ వీడియో లింక్ కూడా నేను మీకు వాట్సాప్లో పెడతాను. అలాగే పూజలో ఉంచినటువంటి ఈ ఒరిజినల్ రుద్రాక్ష పన్నును నేను మీకు పంపుతానండి, రెండు చొప్పున పంపుతాను. ఓకేనా? ఇదే రుద్రాక్ష పండు మీరు బయట కొంటే దాదాపు మూడు వందల రూపాయలు తీసుకుంటారండి. సో మనకు పూజతో పాటు రుద్రాక్ష పండ్లు కూడా వస్తున్నాయి. ఆలోచించండి ఒకసారి. ఓం నమః శివాయ. అలాగే ఈ మహామృత్యుంజయ హోమము నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదులో మీరు జరిపించుకొని ఉండరు కదా, అందుకే ఒక మంచి అవకాశంగా భావించండి. ఇకపోతే ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల ఏంటి ఫలితాలు ఏంటి అంటే, శాస్త్రాలు మన పురాణాలు చెప్పేదాని ప్రకారము చాలా స్పష్టంగా ఋగ్వేదం మరియు యజుర్వేదంలో చెప్పబడిందండి. ఏమని అంటే ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల అకాల మరణాలు తప్పించుకోవచ్చు, ఆరోగ్య పరిస్థితుల నుంచి అంటే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అని శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. చాలామంది అంటారు మాకు ఆరోగ్యం సరిగానే ఉంది కదా, మాకు ఎలాంటి అంటే ఏం జరగట్లేదు అని. కానీ ఇప్పటివరకు జరగడం కాదు, ఇకపైన జరగకుండా ఉండడం కోసం చేయించుకునేది ఈ మహామృత్యుంజయ హోమం అండి. అంటే సడన్గా అనుకోకుండా కొన్ని యాక్సిడెంట్లు ఇలాంటివి ఉంటాయి కదా, వీటి నుంచి బయటపడడానికి ఈ మహామృత్యుంజయ హోమం జరిపి జరిపించుకుంటారండి. నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. పూర్తిగా పూజకు సంబంధించిన వీడియో నేను మీ వాట్సాప్కే పంపుతానండి. మీ పేర్లు గోత్రనామాలు చదివేది పూజ మొత్తం కూడా మీరు మీరు వీడియోలో చూసుకోవచ్చు. తర్వాత పూజ అంతా అయిపోయాక ఈ ప్రసాదాలు మీ ఇంటికే నేను పంపడం అయితే జరుగుతుంది స్పీడ్ పోస్ట్ ద్వారా. ఓకే, మీరు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ మాస శివరాత్రి రోజు తిరుపతిలో చాలా గొప్ప స్థల పురాణం కలిగినటువంటి తిరుమల క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి తిరుపతిలో ఈ మహామృత్యుంజయ హోమం ఉంటుంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.